టీవీ షోస్ చేయడం ఈజీ అనిపించిందా? బిగ్ బాస్ గేమ్ ఆడటం ఈజీ అనిపించిందా?
టీవీ షోస్ అంటే వెళ్ళి ఇలా చేసుకుని వచ్చేస్తామండి. నాకు TV shows easy. Bigg Boss అనేది ఓవరాల్ గా నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి వరకు మేము ఏం చేస్తున్నాం, ఏం ఆడుతున్నాం అంత పబ్లిక్ లో ఉంటది. సో ఈజీ అంటే నేను ఇంకా ఈ టాస్క్ లో ఒకటే కొంచెం కష్టం.
అక్క ఇటు సైడ్ చూడు, కెమెరా ఇటు సైడ్ ఉంది.
లెగ్ అట్లా ఉంది కదా, సో మీరు ఆడినప్పుడు అనిపించలేదా? మీ ఫ్యామిలీ మదర్ వచ్చి చెప్పారు.
చాలా అనిపించింది నాకు. లెగ్ ని మైండ్ లో పెట్టుకొని ఆడుకున్నా, బట్ ఎప్పుడు లెగ్ ఇలా ఉందని ఎప్పుడు నేను రీజన్ చెప్పి ఆడింది అయితే లేదు. Because నేను అవన్నీ డిసైడ్ అయ్యే లోపలికి వచ్చా, ఆడదాము ఎలా ఉన్నా కూడా అని చెప్పేసి. లెగ్ ఇలా ఉందని నాకు ముందే తెలుసు.
అంటే వైల్డ్ కార్డ్
సీజన్ విన్నర్ ఎవరు మేడం?
నా ప్రకారమా చెప్పలేను, ఎంటర్టైనర్స్ ఎవరైనా అయితే బాగుంది అనిపించింది. సో
ఇంకా అవినాషే కదా.
ఒక సీజన్ అయినా నిఖిల్ గేమ్ బాగుంది, టాస్క్ ఇచ్చి పడేస్తాడు, గెలుస్తా ఉంటాడు, అందరి గేమ్ బాగుంది. ఎందుకంటే ఇన్ని వారాలు దాటుకొని 15th week దాకా ఫినాలే దాకా వెళ్ళారంటే ప్రతి ఒక్కరు సూపర్ ఆడుతున్నారు. ఆ గేమ్ వెళ్తున్న మధ్యలో ఒకరికొకరు ఫేవరెట్స్ అవ్వడం, ఒకరి గేమ్ ఒక మాట మాట రావడం ఇవన్నీ కామన్. బట్ అందరూ వాళ్ళకి వాళ్ళ పోటీగా ఆడుతున్నారు. ఎవరిని తక్కువ చేయలేదు.
గౌతమ్ ఎలా
Gautam is also playing.
Gautam అంటే ఎట్లయినా మీ కలల రాకుమారుడు కదా.
ఓయమ్మో.
తేజని మామ అని అనిపించారు కదా.
అంటే కొంచెం శాంపిల్ గా అలా అనిపించింది, లైట్ గా ట్రై చేసినట్టు గౌతమ్ని.
ఏమని?
అంటే బాగా
నేను ముందే దానికి క్లారిటీ ఇచ్చి, అరే నేను సరదాగా ఏడిపిస్తున్నాను, మీరు సీరియస్ గా తీసుకొని ఇది
మేము సీరియస్ గా తీసుకున్నాం. మేము మా బావ
గౌతమ్ అక్క అనేసరికి
మేడం, నిఖిల్ ఫస్ట్ నుంచి గౌతమ్ రీఎంట్రీ అయ్యాడు.
అక్క.
సో విన్నర్ నిఖిల్ అవుతాడా, గౌతమ్ అవుతాడా? ఆడియన్స్ ఏమో గౌతమ్ గౌతమ్ అంటున్నారు.
ఆడియన్స్ ఎవరైతే నేను ఏముంది?
అక్క ఇటు చూడక.
అంటే మీ ఒపీనియన్ ప్రకారం ఎవరు విన్నర్ అవుతారు?
మీ పాయింట్
చెప్పలేము, ఎందుకంటే ఈ సీజన్ లో ఒక్కొక్కరి గ్రాఫ్ ఒక్కొక్కలా ఒక్కొక్క వీక్ కి మారుతూ ఉంది. సో వాళ్ళిద్దరు విన్నింగ్ రేస్ లో ఉన్నారు ప్రెసెంట్. బట్ ఈ వీక్ ఎవరు మైండ్ ఎలా చేంజ్ అయితే ఎవరు విన్ అవుతారని చెప్పలేం కాబట్టి
మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎవరు గెలవాలని?
నాకు ఎవరు గెలిచినా ఓకే అండి, because ఇద్దరు నాకు చుట్టాలు కాదు. అట్లా కాదు, నాకు ఎవ్వరు
మేమైతే గౌతమ్
ఫ్లాగ్ ఇచ్చారు కదా.
నేను గేమ్ ఇంట్లో ఉండి ఆడినప్పుడు మాత్రమే చూస్తా. మీరు అందరూ బయట ఉండి వాళ్ళు ఎక్కడెక్కడో ఏ కెమెరా దగ్గర ఎవరు ఉన్నారో మీరు చూస్తారు.
మీరు ఇంట్లో చూసినా
నేను అందుకే అంటున్నా, నేను చూసినంత వరకు ఇద్దరు ఎవరు గెలిచినా ఓకే, ఇద్దరు
ప్రేరణ గేమ్ ఎలా ఉంది? ప్రేరణ గేమ్ ఎలా ఉంది?
ప్రేరణ చాలా బాగా ఆడుతుంది, టాస్క్లు ఇవన్నీ ఇచ్చి పడేస్తుంది, అబ్బాయిలతో పోటీగా ఆడుతుంది, చాలా బాగా ఆడుతుంది.
ఏడుస్తే కూడా క్యూట్ గా ఉంటదని రోహిణి చూస్తే అర్థమైంది మొన్న అవినాష్ చేసినప్పుడు.
అవినాష్ నాకు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
అక్క ఓ ఎవరు అడిగినా క్వశ్చన్ ఒక నిమిషం, అమ్మ, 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 ఒక్క నిమిషం.
తీసుకోరా,
ఎవరు క్వశ్చన్ అడిగినా కెమెరా ఇటు ఉన్న ఇటు సైడ్ మాట్లాడాక.
మొత్తం ఇటేనా?
వాళ్ళు క్వశ్చన్ అడిగినా
మీ క్వశ్చన్ ఏంటి?
ఏడిస్తే కూడా అంత క్యూట్ గా ఉంటదని రోహిణి ఏడుస్తుంటే అనిపించింది.
తీసుకోరా, ఫ్లాగ్ తీసుకోరా
మీరు ఆ టాస్క్ అంతసేపు ఎలా హోల్డ్ చేశారు మేడం?
క్వశ్చన్ అడుగుతున్నా కదా,
ఒక నిమిషం అయిపోనివ్వండి. సో అవినాష్ ఫ్లాగ్ టాస్క్ లో నిజంగా నాకు ఆ టైంలో ఇచ్చేస్తున్నాడు అనుకో, ఎందుకంటే స్టార్టింగ్ మేము ఇద్దరం వెళ్ళి పడ్డం లాక్కోవడం చాలా స్ట్రగుల్ అయింది.
ఇద్దరు తిప్పితే తిరగని అవినాష్.
మీరు ఎలా అనగానే తిరిగిపోయాడు.
నేను అనుకోలేదు, నేను ఇంకా ప్యాంట్ పట్టుకోవడం వల్ల ఎక్కడో ఇరుక్కుంది నేను అనుకున్నా దా అని చెప్పి ప్యాంట్ పట్టుకోని లాగా మేబీ దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ తిరిగాడేమో అని చాలా ఫస్ట్ అనుకున్నా. దాని తర్వాత నేను ఆ గేమ్ స్టార్ట్ అయినప్పుడే నాకు కొంచెం లోపలికి వెళ్ళాక ఈ ఫింగర్స్ అవి కొంచెం వీక్ అయింది. ఇట్లా పట్టుకొని లాగేది, ఎక్కువసేపు చేతులతో ఏదైనా చేసేది నాకు అవ్వట్లేదు. అబ్బా ఈ టాస్క్ ఏంట్రా నాన్న, ఏదైనా సోలో టాస్క్ ఇస్తే బాగున్ను, ఎవరితో అలా ఆడుకునే వాళ్ళు, ఈ పీక్కోవడం లాక్కోవడం రాదని నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. అది చూశాడు అప్పుడు ఫస్ట్. అన్ని రౌండ్లు ఆడాం, ట్రై చేసాం, బాగోకపోయినా అన్ని చేసినా లాస్ట్ కి ఇంకా మేమిద్దరం ఉండేసరికి తను ఏమనుకున్నాడో తెలీదు, సడన్ గా తీసుకోవే నీకు చేతులు బాగాలేదు అయినా స్టిల్ ఆడుతున్నావు, ఓట్ ఆఫ్ అపీల్ నీకు ఇంపార్టెంట్, ఫస్ట్ టైం నామినేషన్ లోకి వెళ్ళావని చెప్పి అక్కడ ఇచ్చేయడం అనేది నేను అసలు అన్ఎక్స్పెక్టెడ్ అని నాకు ఇంకేడు బాగలే. ఓ my God, తను కూడా రేస్ లో ఉండి కూడా ఇట్లా నాకు చేతులు బాగాలేదని ఒక రీజన్ తో ఇచ్చాడని చెప్పేసి that was cute moment.
అక్క ఇటు చూడండి అక్క please.
నాకు చాలా బాగా హ్యాపీగా అనిపించింది.
నాకు క్యూట్ గానే అనిపించింది.
మేడం, నబీల్ గేమ్ ఎలా ఉందండి?
నేను జెన్యున్ గా చెప్పనా, నబీల్ గేమ్ సూపర్ ఉంది, చాలా బాగుంది. బట్ 3 వీక్స్ ఎప్పుడైతే బయట నుంచి ఆడియన్స్ వీళ్ళు వచ్చినా కొంచెం ఎందుకో చిన్నోడు మా అందరికంటే కొంచెం గాబరా పడుతున్నాడో లేకపోతే ఏంటా అన్నది పికప్ అవుతున్నాడు.
అక్క ఇటు చూడండి అక్క. అక్క క్వశ్చన్ ఆన్సర్ చేయండి అక్క.
నబీల్ కూడా చాలా బాగా ఆడుతున్నాడు.
నబీల్కి విన్ అయ్యే ఛాన్స్ లేదంటారు మేడం.
చెప్పలేనండి, మీకు ఎలా అనిపించింది?
నాకైతే మంచిగా అనిపించింది.
బాగా డౌన్ అయ్యాడు లాస్ట్ 3 weeks.
మంచిగా అనిపించింది. డౌన్ అయ్యాడా? నాకు లోపల ఉన్నప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు అనిపించింది. డౌన్ అని కాదు, because తను ఫన్ యాంగిల్ లో సూపర్ ఉంటాడు, టాస్క్ ఏమని ఇస్తే తను 100% ఆడతాడు. సో దాన్ని బట్టి ఎప్పుడు ఛాన్స్ వచ్చినా ఆడడానికి చేయడానికి చాలా ఎంతూజియాజం చూపించాడు. మరి ఆడియన్స్ చేతుల్లో ఉంది ఎట్లా ఎవరిని గెలిపిస్తారనేది. అందరూ బాగా ఆడారు.
లోపలికి వెళ్ళాక బయట వాళ్ళని ఎవరు మిస్ అయ్యారు?
అక్క
నేను చెప్పనా,
చెప్పేసేయండి అక్క, చెప్పేసేయండి, ఏం ప్రాబ్లం.
నా సపోర్ట్ నేను ఇప్పుడు అవినాష్కి ఇస్తాను.
గౌతమ్ బావకి, గౌతమ్ బావ
గౌతమ్ బావ ఎవరికి బావ?
ఏమక్క అట్లా అనిపించింది నాకు.
నేను మళ్ళీ చెప్తున్నా, గౌతమ్ ని ఊరికే షోలో అన్ని హెల్తీగా తింటూ ఉండేవాడు, ఫ్రూట్స్ కట్ చేస్తా ఉండేవాడు, హెల్తీ బాయ్ అని ఏడిపించే వాళ్ళు.
ఆ.
ఫన్ యాంగిల్ లో ముందే చెప్పేదాన్ని, ఏ బాబు నువ్వేమైనా ఫీల్ అయితే చెప్పు నాకు, నేనేమన్ను, ఊరికే ఏడిపిస్తున్నా అనేదాన్ని.
ఆవిడకంత
చెప్పరా?
శివాన్ని గారు చెప్పాడు కదా.
ఇక్కడ
కాదు, ఓంకార్ గారు డాన్స్ చేశారు కదా సీట్ మీద, ఎలా అనిపించింది?
అక్క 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 ఏయ్,
తేజ ఆల్రెడీ చెప్పేశాడు కదా.
అక్క
లోపలికి వెళ్ళాక బయట వాళ్ళు మిస్ అయ్యారు.
గౌతమ్ కి నాకు ఓంకార్ గారు వచ్చినప్పుడు ఆ షీట్ మీద డాన్స్, ఫస్ట్ షీట్ మీద డాన్స్ ఉంటుంది అనుకోలేదు నేను, నా పేరు అవినాష్.
ఆనా ఓకే ఓకే
ఏమైనా ఫన్ టాస్క్ లో లేకపోతే ఏవి ఇస్తారేమో అనుకుని అవినాష్ కి నాకు ర్యాప బాగుంటది ఎక్కువ, మేము స్పాంటేనిటీ గా ఏదైనా చేస్తాం కదా, అవినాష్ ని సెలెక్ట్ చేసుకున్నా. దాని తర్వాత అవినాష్ డైరెక్ట్ ఫినాలేలో ఉన్నాడు కదా, పాపం గౌతమ్ ఒక్కడే అయిపోతాడు 3 పేర్స్ అని చెప్పి గౌతమ్ తర్వాత సెలెక్ట్ చేశాడు.
యాక్చువల్ అప్పుడు ఓటాపి I mean pairs కింద చూసినప్పుడు కూడా నన్ను సెలెక్ట్ చేసుకోండి, నన్ను పిక్ చేసుకోండి, నేను సెలెక్ట్ చేసుకోండి అన్నారు కదా, అప్పుడు ఏమనిపించింది యాక్చువల్ గౌతమ్?
అప్పుడే ఏంది నిన్ను నీకు సెలెక్ట్ చేసుకునేది, నువ్వు కూడా ఎవరైనా ఆడతానంటే సెలెక్ట్ చేసుకో అనిపించింది, చెప్పేసే కూడా
అక్క చెప్పి ఆన్సర్ చేయండి.
అయిపోయింది.
పృథ్వీపై గెలిచినప్పుడు ఎలా ఉంది?
ఎలా ఉంది అంటే నేను గెలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది. At the same time Prithvi కూడా ఆ నామినేషన్స్ లో ఎక్కడ లేని వచ్చేస్తాయి. సో ఆ విధంగా చూసాడు, అప్పుడు హర్ట్ అయ్యాను. అదంతా మధ్యలో మాయమైపోయి గేమ్ వెళ్తుంది. బట్ ఇద్దరికి ఆ టాస్క్ పడ్డం, మళ్ళీ తన మీద గెలవడం బాగా అనిపించింది. బట్ నాతో పాటు ఈక్వల్ గా తను కూడా అంతే టైం ఉన్నాడు. ఎప్పుడైతే తను వదిలేసాడో అప్పుడు నేను గెలవడం జరిగింది. మేమిద్దరం అసలు అంతసేపు నించోవడం అనేది ఆయనకి గ్రేట్, నాకు.
అక్క.
నేను నా మధ్యలో నేను నుంచున్నాగా.
ఓ, మర్చిపోయాను. సో తేజ కూడా ఆల్మోస్ట్ 45 మినిట్స్ ఎంతో, 45 మినిట్స్ ఎంతో ఉన్నాడు.
లోపలికి వెళ్ళాక బయట ఎవరిని మిస్ అయ్యారు బాగా?
అక్క అక్క అక్క, ఇగో ఏ టాప్ ఫైవ్ అక్క, ఇక ఇగో అక్క అక్క.
టాప్ 5 Nikhil, Nabeel, Prerana, Avinash, Gautam.
Top 5.
Gautam బాబు లాస్ట్.
నన్ను అడుగుతావు ఏంటయ్యా?
మీ ఉద్దేశం?
విన్నర్ ఎవరో చెప్పండి, నేనే విన్నర్ అని లోపల ఉండేదాన్ని కదా. ఎవరైతారు ఈ వీక్ అంతా చూసి చెప్పండి.
మేడం, విష్ణుప్రియ ఉండదా? వెళ్ళిపోతా.
విష్ణుప్రియ
జనాలు.
విష్ణుప్రియ మర్చిపోయారా మేడం?
నేను రాగానే నో, విష్ణు ఉంది ఇంకా.
రోహిణి గాంధీ.
విష్ణు, ప్రేరణ, నబీల్, నిఖిల్, గౌతమ్ ఆరుగురున్నారు. అవినాష్ ఆరుగురున్నారు. రేపు ఎవరు?
విష్ణు.
సో ఆరుగురున్నారు. ఆరుగురులో ఆదివారం ఎవరు ఎలిమినేట్ అవుతారో, టాప్ 5 ఎవరు?
విష్ణుప్రియ.
అక్క అక్క అక్క, క్వశ్చన్ అక్క. ఇప్పుడు గౌతమ్, ఏ ఒక నిమిషం. గౌతమ్ కన్నా ఏమో నామినేషన్ టైంలో రెడ్ కలర్ పవన్ అంటే జనసేన కట్టుకుంటున్నాడు కండువా.
కండువా.
అది మేనరిజం ఎలా తీసుకోవచ్చు బయట?
నేను అడిగా, ఇదేంటి టవలు పంచ అనేసి
అంటే పవన్ కళ్యాణ్ సపోర్ట్ కోసమా?
కొంచెం ఓవర్ యాక్టింగ్ అనిపించింది.
అంటే తను మీకా మాకు ముందు తెలియదు కదా.
బాగా.
సో ఆయన అడిగా ఏంటి టవల్ ఇదే అని అంటే ఆయన ఇంతకు ముందు ఏదో షో చేశాడంట కేబీకేజీ, ఆ షోలో కూడా కట్టుకున్నానండి, నాకు ఇది ఇష్టం అని చెప్పారు. సో అది పెట్టుకుంటే ఏదో పవర్ వచ్చినట్టు ఉంటది నాకు.
అంటే పవర్ స్టార్ ఓట్లు వచ్చినట్టు అనిపిస్తుంది ఫ్యాన్స్.
పవర్ స్టార్ ఓటు పడ్డాయనా?
అవి నాకు తెలియదండి ఇప్పుడు. సో తను చెప్పడం అయితే ముందు షోలో కూడా పెట్టుకున్నాను, ఇప్పుడు కొత్తగా ఏం పెట్టుకోవట్లేదు. సో ఆ షోలో పెట్టుకున్న దాన్నే నాకు ఎందుకో నచ్చింది, పవర్ ఉంటది నాకు అని చెప్పి పెట్టుకున్నానని చెప్పారు.
మీకు బిగ్ బాస్ నచ్చిందా, మన జబర్దస్త్ నచ్చిందా?
రెండు నచ్చాయి.
దోమలు కొడుతున్నాయి.
అలా ఏది ఎక్కువ నచ్చింది మరి?
because కళ్ళు అలా ఆయన చెప్పను కానీ Jabardasth is purely talent show. ఇప్పుడు మనకున్న టాలెంట్ అంతా స్కిట్స్, ప్రిపరేషన్, కామెడీ, హోల్ మొత్తం కామెడీ. బిగ్ బాస్ వచ్చేసి all emotions, not only comedy, టాస్క్లు లేకపోతే ఈ గొడవలు, మాటలు, మన బిహేవియర్, పర్సనాలిటీ, ఎవ్రీథింగ్ ఇక్కడ చూపించాల్సి వస్తుంది.
అవును.
so
Big boss first time వెళ్ళినప్పుడు టాస్క్లు బాగున్నాయా? సెకండ్ టైం వెళ్ళినప్పుడు మీకు నచ్చిందా?
ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నేను ఏం టాస్క్ ఆడాను? బట్ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు
అవినాష్ టేస్టీ తేజ ఆటల్లో ఎవరి ఆట బాగా నచ్చింది మీకు?
అవినాష్, టేస్టీ తేజ.
టేస్టీ తేజ ఆట.
మాటల వైజ్ గా, ఆటల వైజ్ గా తేజ రెండిట్లో ఇచ్చి పడేశాడు.
నేను లోపల లోపల నో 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 లోపల ఎక్కువ పొగిడింది కూడా తిన్నే, తిన్ దగ్గరే పొగిడా.
మేడం పక్కన ఉన్నాడు అంటున్నారు ఆ మాట.
అవినాష్ ఉన్నాడు అప్పుడు, తేజ ఉన్నాడు, నేను తేజాని ఎక్కువ పొగిడా. Because
madam, మీరు
అక్క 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 చెప్పండి.
నేను చెప్తున్నా,
మీరు టేస్టీ తేజ దగ్గరే చెప్పారు మన కప్పు ఇవ్వరా అనేసి.
చెప్పాను, మేమిద్దరం కూడా
దానికి కూడా చెబుతా.
ఇద్దరు కలిసారు.
మాట్లాడుకున్నాం.
అందుకనే మీరు ఇద్దరు ఈడ ఉన్నారు బయట.
ఇప్పుడు నాకు ఎందుకు నేను అన్నది నిజమా కాదా?
అవును, ఇదిగో దీన్ని ఫుల్ఫిల్ చేస్తా.
నిజమే అక్క, నేనైతే మస్తు ఏడ్చినాక ఈ విషయంలో.
ఇదిగో ఈ టాపిక్ లేదు జరిగింది ఒకే ఒకటండి నా అభిప్రాయం చెప్తా. ఈ క్వశ్చన్ ప్యూర్లీ ఓకే
ప్యూర్లీ పర్సనల్.
నా పర్సనల్ ఒపీనియనా?
చెప్పాను, కమెడియన్స్ కప్పులు రావని చెప్పాం కదా, I accept. మీరందరూ అప్పుడు ఏమన్నారంటే లేదు లేదు నేను చేస్తాం చూస్తాం అన్నారు. నేను ఓపెన్ గా మీడియా ముఖంగా ఈ రోజు చెబుతున్నానండి, టాప్ 5 ఎవరో అందరికి తెలిసిపోయింది. 5వ స్థానంలో అవినాష్ అన్న ఉన్నాడు. ఓపెన్ గా చెబుతున్నా, రేపు ఫినాలే రోజున 5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు.
టైటిల్ విన్నర్ అవుతున్నాడు.
చెప్పేది నువ్వు ఫస్ట్ కంప్లీట్.
ఓకే
5వ స్థానంలో అవినాష్ అన్న బయటకు వస్తాడు. మేమిద్దరం మాట్లాడుకుంది కమెడియన్ కప్పులు రావు అని. ఇప్పుడు 5వ స్థానంలో ఉన్నారు, రేపు నుంచి ఓట్ బ్యాంక్ ఓపెన్ అయింది. మీరు నిజంగా ఆయన ఎంటర్టైన్ చేశాడు, ఆటలాడాడు, టాస్క్లు గెలిచాడు, అరే కమెడియన్ ఛాన్స్ ఇవ్వాలరా అని మీరు అనుకుని ఉంటే ఏమండి గెలుపు అది నేను మాట్లాడుతున్నా, మీ ఇష్టం వచ్చినా గెలిపించుకోండి, ఒక 2 స్థానాలు ముందుకు తీసుకురండి. సీరియస్లీ చెప్తున్నా. అప్పుడు అరే మేము అన్నదానికి మీరు అందరూ యాక్సెప్ట్ చేశారు. మీరు అందరూ అంటే not in the media, media నుంచి వస్తున్న జనానికే చెప్తున్నాను. కమెడియన్ కప్పులు రావన్నప్పుడు మీరు చాలా ఫీల్ అయిపోయారు. బయటకు వచ్చి నేను చూశాను, చాలా రెస్పాన్స్ వచ్చింది దానికి. ఎందుకు రావు, మీరు ఆడని మేము గెలిపిస్తామని. ఆయన ఆడి టాప్ 5 లో నిలిచాడు కాబట్టి ఒక 2 స్థానాలు ముందుకు తీసుకురండి. సీరియస్లీ మేము అన్న మాటనే సభాముఖంగా వెనక్కి తీసుకుంటాం.
2 స్థానాల ముందంటే సూట్
రండి.
అక్క అగో.
చేసుకోగా బ్రో.